శ్రీ గురుభ్యో నమః. కొంతమంది అడుగుతూ ఉంటారు, ఇంట్లో ఎవరైనా గనక చనిపోతే దేవాలయానికి పోకూడదా, పూజలు చేయకూడదా అని అడుగుతూ ఉంటారు. అయితే ఇంటిలో ఎవరైనా చనిపోతే ఒక 11 రోజులు 15 రోజుల వరకు ఆశౌచం అంటారు, అది ఉంటుంది. అప్పుడు దేవాలయానికి పోవటానికి అవకాశం ఉండదు. అయితే ఆశౌచం చనిపోయినటువంటి దినాలు అంటారు, పెద్ద దినము చిన్న దినం అన్నీ అయిపోయిన తర్వాత వీళ్ళు మొట్టమొదటిసారిగా ఏదైనా దేవాలయానికి వెళ్ళి నిద్ర చేయమని చెప్తారు. అలా నిద్ర చేసిన రోజు నుండి వారికి దేవాలయ ప్రవేశం అర్హత వస్తుంది. దాన్ని గుర్తు చేయటం కోసమే మొట్టమొదటిసారిగా దేవాలయానికి పోయి గుళ్ళో నిద్ర చేసి దైవ దర్శనం చేసుకొని రమ్మని చెప్పి మొట్టమొదటి పంపిస్తారు. అట్లా మొదలైనటువంటి ఈ సంప్రదాయం దేవాలయానికి పోవటానికి మనకి అర్హత కలిగిస్తుంది అని గమనించాలి అందరూ కూడా.